U A E Gulf Sena Janasena వీర మహిళల ఆధ్వర్యంలో నాలుగవసారి కార్తీక మాస వనభోజనాలు అయితే జరుగుతున్నాయి.
నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేశాక మన వీడియో చూసి చాలా మంది అయితే గూగుల్ ఫామ్ ఫిల్ చేసి
ఇక్కడ మనం వెళ్ళగానే పసుపు కుంకుమ పెట్టి చాలా చక్కగా రిసీవ్ అయితే చేసుకున్నారు. మాసం అంటేనే మనం ఉసిరి చెట్టు కింద భోజనం అయితే చేయాలి. టిఫిన్స్ అయితే ఇలా మార్నింగ్ పెట్టారు. జెంట్స్కి, లేడీస్కి, పిల్లలకి చాలా మంచి మంచి గేమ్స్ అయితే పెట్టారు. Dubai లో కూడా మన కార్తీక మాస వనభోజనాలకి అటెండ్ అవటం చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ముష్రిఫ్ పార్క్లో జరిగిన కార్తీక మాస వనభోజనాలు ఫుల్ వీడియో అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీలో ఎంతమంది ఈవెంట్కి వచ్చారో కామెంట్ చేయండి.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
రెండు వేల ఐదు వందల మందికి పైగానే జనాలు అయితే వచ్చారు. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. నేనైతే చాలా మంది ఫ్రెండ్స్ని అయితే మీట్ అయ్యాను.
ఆది గారు, ఆది గారు, హాయ్.
విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. మీరు ఇంకా దుబాయ్ videos చూడాలనుకుంటే సబ్స్క్రైబ్.